Hi friends, welcome back to my channel, welcome back to one more vlog అండి. సో ఇవాళ వీడియో వచ్చి టైటిల్ చూస్తే ఆల్రెడీ మీకు అర్థమయ్యే ఉంటుంది కదా, what Triansh eats in a day అనమాట. త్రియాంష్కి ఇప్పుడు ఫోర్టీన్ మంత్స్. యాక్చువల్లీ ఈ వీడియో వచ్చేసి థర్టీన్ మంత్స్ ఉన్నప్పుడు తీసింది. సో ఆల్మోస్ట్ పెద్ద డిఫరెన్స్ ఏం లేదులేండి థర్టీన్ మంత్స్కి ఫోర్టీన్ మంత్స్కి తిన్నది. అండ్ అలానే త్రియాంష్కి fruits and vegetables ఎలా ఇంట్రడ్యూస్ చేశాను అండ్ ఏమేం ఫ్రూట్స్ ఏమేం వెజిటేబుల్స్ తింటాడు అనేది అయితే కంప్లీట్గా ఈ వీడియోలో చూద్దురు. సో ఫస్ట్ అయితే నేను క్యారెట్ని స్టీమ్ చేసుకున్నాను అనమాట. సో అదైతే జ్యూస్ తీసి పెట్టుకుంటున్నానండి, because ఇవాళ ఆఫ్టర్నూన్ ఆఫ్టర్నూన్ కాదు మార్నింగ్ మిడ్ మిడ్ స్నాక్ కింద క్యారెట్ జ్యూస్ ఇస్తున్నాను. సో అందుకని చెప్పేసి జ్యూస్ చేసి పెట్టుకున్నాను. ఇంత మార్నింగ్ ఎందుకు చేసుకున్నాను అంటే అది పల్పు వస్తుంది కదండి, సో అదైతే నేను ఉప్మాలో యాడ్ చేసుకుంటున్నాను అనమాట. Because మొత్తం క్యారెట్ తింటే చాలా మంచిది, పల్పు అది వదిలేకుండా. కాకపోతే పిల్లలు తినలేరు కాబట్టి క్యారెట్ క్యారెట్ తినడం కష్టం, ఎంత స్టీమ్ చేసినా కానీ అంత తినడు Triansh. సో అందుకని చెప్పేసి కన్ కంపల్సరీగా వన్ ఆర్ వన్ క్యారెట్ కంపల్సరీగా జ్యూస్ చేస్తానన్నమాట వీక్లీ వన్స్ అట్లాగా. సో ఒక్కొక్కసారి ఏమిటంటే బయటకు వెళ్తున్నా అలా కొంచెం ఈజీగా ఉంటుంది నాకు జ్యూసెస్ అయితే. సో అందుకని జ్యూసెస్ కొంచెం ప్రిఫర్ చేస్తా. అండ్ జ్యూసెస్ చేసినప్పుడు ఇట్లా పల్ప్ అంతా కానీ వేస్ట్ అవుతుంది అండ్ ఫైబర్ రాదు అని అంటారు కదా, సో అది నేను ఏదో ఒక విధంగా ఇట్లా యూటిలైజ్ చేసేస్తానండి. సో that ఏది వేస్ట్ అవ్వదన్నమాట. క్యారెట్లో జ్యూసు వస్తుంది అండ్ పల్ప్ కూడా వస్తుంది. సో ఇవాళ అయితే నార్మల్గా బొంబాయి రవ్వతో ఉప్మా చేస్తున్నాను. సో ఉప్మాలో అయితే నేను ఇంకా స్పెసిఫిక్గా ఏమి ఇంగ్రీడియంట్స్ లైక్ ఏం వెజిటేబుల్స్ యాడ్ చేయలేదు. ఒక్కొక్కసారి అయితే నేను మిక్స్డ్ వెజిటేబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసుకుంటానండి. స్వీట్ కార్న్, క్యాప్సికమ్, క్యారెట్ ఇట్లా అన్నీ యాడ్ చేస్తా. బట్ ఇవాళ అంత టైం లేదు అండ్ that carrot add చేస్తున్నా కాబట్టి ఇట్లా సింపుల్గా చేసేస్తున్నాను అనమాట. అండ్ నేను ఇది ఓన్లీ త్రియాంష్కి చేస్తున్నాను కాబట్టి చిల్లీస్ కూడా ఏం యాడ్ చేయలేదండి. జస్ట్ ఆనియన్స్ తాలింపు వేసేసి ఆనియన్స్ అండ్ నా దగ్గర ఉన్నది ఆల్రెడీ రోస్టెడ్ సుజీ అనమాట. సో ఆ బొంబాయి రవ్వ యాడ్ చేసుకొని వా వాటర్ బాయిల్ అయ్యాక లైట్గా సాల్ట్ వేసుకొని బొంబాయి రవ్వ యాడ్ చేసుకున్నాను అనమాట. అంతే, చాలా సింపుల్ అండ్ ఈజీగా అయిపోతుంది. ఆ బొంబాయి రవ్వ యాడ్ చేసుకున్నప్పుడే కొంచెం వాటరీగా ఉంటుంది కదండి, అదే టైంలో నేను ఈ క్యారెట్ పల్ప్ ఉంటుంది కదా, సో అది కూడా యాడ్ చేసుకున్నాను. ఇట్లా మనం ఏ జ్యూసెస్ చేసినా క్యారెట్, బీట్రూట్ ఇలా ఏదైనా జ్యూసెస్ చేస్తే అది మనం ఇలా బ్రేక్ఫాస్ట్లో ఏదో ఒక దాంట్లో యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. సో that ఇంకా పల్ప్ వేస్ట్ అయిపోతుంది, జ్యూసెస్ తాగకూడదు ఇట్లా చెప్తారు కదా, సో కొంచెం సార్ట్ అవుతుంది అనమాట ఆ ప్రాబ్లం అయితే. నాకైతే జ్యూసెస్ కొంచెం కన్వీనియంట్ అండి త్రియాంష్కి ఇవ్వడానికి. సో అందుకోసం అని చెప్పి మ్యాక్సిమం జ్యూసెస్ ఇస్తూ ఉంటాను. బయటకు వెళ్ళినప్పుడు కానీ ఏదన్నా పని ఉన్నప్పుడు కొంచెం ఆ బాటిల్ ఇచ్చేస్తే తాగుతూ ఉంటాడు. సో నేను పని చేసుకోవడానికి అవుతుంది, లేకపోతే అసలు ఏ పని చేసుకోవడానికి ఉండదన్నమాట. సో అందుకనే కొంచెం ఈజీ అవ్వడానికి కొంచెం చిన్న చిన్నవి చేస్తూ ఉండాలి కదా, సో దాంట్లో ఇదొకటి. Because నేనైతే స్క్రీన్ టైం అస్సలు ఇవ్వట్లేదు. అండ్ that ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక టూ మంత్స్ అయినట్టుంది Triansh ఫోన్ కానీ ఇవి కానీ చూసి టూ మంత్స్ పైన అవుతుంది. అప్పటి నుంచి ఫుల్గా అలవాటు పోయింది. ఇప్పుడు ఎవరైనా పెడుతున్నా కానీ జస్ట్ అలా టూ మినిట్స్ చూస్తున్నాడు, ఇంకా వచ్చేస్తున్నాడు అనమాట. అంతే తప్పించి కాన్సన్ట్రేట్ చేయట్లేదు, దానిపైన ఇంట్రెస్ట్ రావట్లేదు అనమాట త్రియాంష్కి కూడా.
దట్టు ఇప్పుడు కరెక్ట్ ఏజ్ కదండి, ఫోర్టీన్ మంత్స్. సో ఇప్పుడు బాగా అన్నీ తెలుస్తాయి, ఇంకా ఆటల మీద ఎక్కువ ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి ఇంకా ఫోన్ ఇట్లా పెడుతుంటే చూస్తాడు, జస్ట్ అలా వన్ మినిట్ చూస్తాడు, టూ మినిట్స్ చూస్తాడు, ఇంకా వచ్చేస్తాడు అంతే. సో మార్నింగ్ అయితే Triansh ఫుల్ ఆకలి మీద ఉన్నాడు. కా ఇది నేను చెప్పా కదండి థర్టీన్ మంత్స్ ఉన్నప్పుడు తీసింది. సో బ్రేక్ఫాస్ట్ కొంచెం లేట్గానే అవుతుంది, టెన్ ఓ క్లాక్ అట్లాగా. ఇప్పుడైతే కొంచెం నార్మల్ టైంకి వచ్చేసాము. లైక్ మార్నింగే లెగుస్తున్నాం కాబట్టి సిక్స్ థర్టీ సెవెన్కి లెగుస్తున్నాడు Triansh. ఒక్కొక్కసారి ఎయిట్ థర్టీకి లెగుస్తాడు. సో ఎయిట్ కల్లా మ్యాక్సిమం బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోద్ది. ఎయిట్ థర్టీకి లెగిసినప్పుడు మాత్రం నైన్ కల్లా కంప్లీట్ చేసేస్తాను. మ్యాక్సిమం నైన్ లోపే కంప్లీట్ అయ్యేలా చూసుకుంటానండి, నైన్కి కంప్లీట్ చేసేస్తాను. సో ఇది వచ్చేసి స్నాక్ చెప్పా కదండి ఆల్రెడీ క్యారెట్ జ్యూస్ చేశానని, ఇంకా క్యారెట్ జ్యూస్ అయితే ఇస్తున్నాను అనమాట. నార్మల్గా అయితే ఇలా చైర్లో కూర్చొని ఏం తాగడు, అట్లా తిరుగుతూ తిరుగుతూ తాగేస్తాడు. కానీ ఇవాళ ఏదో చిరాకు మీద ఉన్నాడు అనమాట. సో అందుకని చైర్లో కూర్చోపెట్టి తాగిద్దాము, కొంచెం నాకు పని అవుతుందని అనుకున్నా, కానీ అస్సలు తాగలేదు, ఎందుకో తెలియదు. సమ్టైమ్స్ అట్లా చేస్తూ ఉంటాడు. ఒక్కొక్కసారి బాగానే ఇంట్రెస్టింగ్గా తాగేస్తాడు, ఒక్కొక్కసారి తాగడు అనమాట జ్యూసెస్. బట్ మోస్ట్లీ బాగానే తాగుతాడులేండి. అండ్ ఇప్పుడైతే నేను లంచ్కి ప్రిపేర్ చేస్తున్నానండి. లంచ్కి మ్యాక్సిమం మేమేం చేసుకుంటామో సేమ్ అవే ఇంగ్రీడియంట్స్ Trianshకి కూడా వేసి, కాకపోతే సపరేట్గా కుక్ చేస్తాను. Because salt కారం అంత ఎక్కువ తినడు కాబట్టి చాలా లైట్గా వేస్తాను. సాల్ట్ కూడా ఒక పి ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేస్తాను. అండ్ కారం కూడా అట్లానే వన్ పించ్ వేస్తాను. ఏదైనా కొంచెం వెజిటబుల్స్ ఎక్కువ ఉన్నాయనుకుంటే కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేస్తాను. సో చూసారు కదా, సేమ్ ఒకటే ఆనియన్స్ వేసాను, ఆనియన్స్ వేసుకుంటున్నాను, చిల్లీస్ యాడ్ చేయను కాకపోతే. అండ్ ఇవాళ అయితే నేను మిల్ మేకర్ కీమా చేస్తున్నాను అనమాట. సో మిల్ మేకర్ అయితే చాలా మంచిది కదా మనకు కానీ పిల్లలకి కానీ ఎవరికైనా మంచిది. సో అందుకోసం అని చెప్పి మిల్ మేకర్ కొంచెం ఎక్కువగా ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటా, ఐదర్ కీమాలా కానీ కర్రీలా కానీ లేదా పకోడీలా కానీ. సో ఏదో ఒక విధంగా ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటా. డీప్ ఫ్రై అయినా కానీ నేను డీప్ ఫ్రై ఐటమ్స్ ఎక్కువ చేయనండి, లైక్ చాలా అంటే చాలా రేర్ అనమాట. మంత్లీ వన్స్ చేస్తానేమో మహా అయితే. సో అందుకని చెప్పేసి అంత ఏం ప్రాబ్లం ఉండదు. ఇంకా పూరి గారెలు ఇలాంటివి అయితే three months two months two months కూడా కాదులేండి, త్రీ మంత్స్ ఫోర్ మంత్స్కి ఒకసారి చేస్తూ ఉంటా. సో అందుకని చెప్పేసి ఇంకా డీప్ ఫ్రై అయితే పెద్దగా ఏమి ఉండదు. సో అప్పుడప్పుడు అందుకని ఇలాంటి పకోడీలాగా మిల్ మేకర్ ఇప్పుడు నేను ఆల్రెడీ చాలా ఎక్కువ తీసుకున్నా. సో కొన్ని మిగిలితే అవి పక్కన జస్ట్ చాలా సింపుల్గా ఉప్పు కారం పసుపు గరం మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి కొంచెం బైండింగ్ కోసం అని చెప్పి గరం సారీ బేసన్ పౌడర్ వేస్తాను. బేసన్ వేసి బేసన్ ఫ్లోర్ వేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే. మనకి గ్రిల్ ఉన్నా కానీ లేదంటే ఎయిర్ ఫ్రైయర్లో కూడా చేసుకోవచ్చండి, చాలా సింపుల్గానే అయిపోతుంది. నా గ్రిల్ ఉంది బట్ నేను ఎప్పుడు ట్రై చేయలేదన్నమాట. చెప్తున్నాను కదా నేను లైక్ చాలా అంటే చాలా రేర్గా చేస్తూ ఉంటాను డీప్ ఫ్రై ఐటమ్. సో అందుకని చెప్పి పెద్దగా యూజ్ చేయలేదు. నార్మల్గా ఎయిర్ ఫ్రైయర్ కూడా ఉందండి, పక్కనే ఉంది మీకు చూస్తే. సో అదైతే ఇప్పటిదాకా అసలు చూడలేదన్నమాట, అంతగా యూజ్ కూడా చేయలేదు. సో ఎప్పుడైతే నేను ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోయాక టొమాటో పేస్ట్ చేసుకున్నానండి. సో అదైతే యాడ్ చేసేసాను. అండ్ దాంట్లో ఇప్పుడు నేను కీమా, యాక్చువల్గా అయితే మిల్ మేకర్ కీమా కూడా దొరుకుతుంది బయట, చిన్న చిన్న గ్రాన్యూల్స్లా ఉంటాయి, చక్కగా అవి తెచ్చేసుకుంటే వేసేసుకోవచ్చు. బట్ ఇప్పుడు అంత వెళ్ళి తెచ్చుకోవడం ఎందుకు, ఆల్రెడీ మిల్ మేకర్ ఉంది కాబట్టి నేను మిక్సీలో గ్రైండ్ చేసేసుకున్నాను. మిల్ మేకర్ని హాట్ వాటర్లో కొంచెం ఒక టెన్ మినిట్స్ సోక్ చేసి ఉంచానండి. సో that కొంచెం స్మూత్ అవుతాయి కదా, సో వాటిని నేను గ్రైండ్ చేసేసుకున్నాను అనమాట. ఇది ఫుడ్ ప్రాసెసర్ ఉంటే దాంట్లో వేసేసుకోవచ్చండి చక్కగా, అంటే మరీ పేస్ట్ అవ్వకుండా వస్తుంది. నార్మల్ గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు, బట్ మరీ ఎక్కువ గ్రైండ్ చేయకుండా కొంచెం పల్స్ పల్స్ లాగా వన్ టూ టైమ్స్ అలా చూసుకొని పెడుతూ ఉంటే సరిపోతుంది. లేదంటే ఎక్కువ గ్రైండ్ చేసామంటే పేస్ట్ అయిపోతుంది అనమాట. సో ఇదనమాట కర్రీ అయితే. దీంట్లోనే కారం, సాల్ట్ అండ్ గరం మసాలా, ధనియాల పొడి అయితే యాడ్ చేసుకుంటున్నా. Trianshకి అయితే ఎక్కువే యాడ్ చేయనండి, జస్ట్ చెప్పాను కదా ఇందాకే. One pinch of salt, one pinch of turmeric powder and కొంచెం ధనియాల పౌడర్ యాడ్ చేస్తున్నాను. స్పైసెస్ అయితే ఒక్కొక్కసారి ఒక్కొక్కటి యాడ్ చేస్తూ ఉంటానండి Trianshకి, because కొంచెం ఫ్లేవర్ మారుతూ ఉంటుంది అండ్ కొంచెం కారం కూడా అలవాటు అవ్వడానికి. మరీ ఎక్కువైతే అలవాటు చేయట్లేదు ప్రజెంట్, చాలా లైట్గానే వేస్తున్నాను. అండ్ కాకపోతే వేసేది ఒక్కొక్కసారి ఒక్కొక్కలా వేస్తానమాట. ఒక్కొక్కసారి గరం మసాలా యాడ్ చేస్తాను. గరం మసాలా అయితే చాలా తక్కువలేండి. ఐదర్ ధనియాల పొడి పౌడర్ యాడ్ చేస్తాను, లేదు అంటే నేను ఇంట్లో చేసిన మిక్ పౌడర్స్ ఉంటాయి కదా, మునగాకు పొడి లేదంటే కరివేపాకు పొడి, ఇంకా ఇంట్లో మమ్మీ కొన్ని పౌడర్స్ చేసి పంపిస్తారనమాట. సో అవన్నీ యాడ్ చేస్తూ ఉంటాను. బట్ ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా చేస్తాను. అండ్ అవన్నీ కూడా చాలా తక్కువ వేస్తానండి, because mummy చేశారు కాబట్టి Triansh కోసం కొంచెం తక్కువ వేస్తారనమాట స్పైసెస్ కూడా. సో అవైతే లైక్ ఇప్పుడు నేను కారం వేసే బదులు అవి వేస్తాను, because దాంట్లో ఆల్రెడీ రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేస్తారు కాబట్టి. సో the కారం ఇంకా స్కిప్ చేసేస్తాను అనమాట ఆ టైంలో. ఇంకా Triansh అయితే ఆల్మోస్ట్ అన్ని వెజిటబుల్స్ తింటాడండి, మేము తినేవన్నీ కూడా. సో నేను ఇప్పుడు చెప్పినట్టు మేమేమేం చేసుకుంటామో వెజిటేబుల్స్, సో అదే వెజిటేబుల్స్ Trianshకి చేసేస్తానమాట. కాకపోతే మార్నింగ్ తినింది ఈ నైట్కి సేమ్ అదే డిన్నర్ పెడితే తినదనమాట. సో అందుకని చెప్పి మార్నింగ్ సేమ్ మేమేం చేసుకున్నామో అదే చేస్తా. ఈవినింగ్ మాత్రం చేంజ్ చేస్తూ ఉంటాను. ఐదర్ వెజిటేబుల్స్ మార్చి చేస్తా, లేదు అంటే రాగి జావా, లేదంటే ఇంకా సంథింగ్ చపాతీ అట్లాగా, లేదంటే ఇంకేమైనా వెజిటేబుల్స్ వేసేసి మళ్ళీ ఫ్రై చేసేస్తాను అనమాట, లైక్ కర్రీలా చేసేస్తాను. సో అంటే నైట్ డిన్నర్ నా టైంని బట్టి అండ్ Triansh తినేదాన్ని బట్టి సింపుల్గా చేస్తా. అండ్ మోస్ట్లీ యాక్చువల్గా అయితే నేను రైస్ ఇట్లాగా స్మాష్ చెయ్యను, స్టార్టింగ్లో చేసేదాన్ని, ఇప్పుడైతే చెయ్యట్లేదు. కాకపోతే అన్నం కొంచెం పదునుగా ఉందన్నమాట, సో అందుకని చెప్పేసి స్మాష్ చేస్తున్నాను. నేను ఇందాక కర్రీ చేశాను కదండి, సేమ్ అదే కర్రీలో కొంచెం రైస్ వేసేసి వన్స్ మంచిగా కలిపేసుకుని స్మాష్ చేసేసుకుంటే సరిపోతుంది. నాకైతే మిక్సీ గ్రైండర్లో ఏది వేయడం ఇష్టం ఉండదు రైస్, సో అందుకని చెప్పి అలా స్మాషర్ యూజ్ చేసేదాన్ని. ఇప్పుడు మాత్రం అంత స్మాష్ అయితే ఏం చేయట్లేదండి. మామూలుగా మేము తినేది కొంచెం లైట్గా మెత్తగానే తింటాం, సో అదే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా వాళ్ళ డాడీకి అయితే షిఫ్ట్కి వెళ్ళిపోతున్నారు, సో బాయ్ చెప్పేసి మళ్ళీ లోపలికి వచ్చి Trianshకి అయితే ఫుడ్ పెట్టేస్తున్నాను.
సో ఇదండి Triansh రైస్ అయితే. అండ్ ఇదేమో మా మిల్ మేకర్ కీమా కర్రీ అనమాట. ఇప్పుడు ఇంకా చిన్నవాడికి ఫుడ్ పెట్టాలి. సో వెయిట్ చేస్తున్నాడు Triansh అయితే, అస్సలు ఆగడు. వన్స్ బౌల్ చూశాడు అంటే ఇంకా గోల గోల చేసేస్తాడు పెట్టేదాకా. Trianshకి మాత్రం స్టార్టింగ్ నుంచి పెద్దగా ఫుడ్ దగ్గర ఎక్కువ విసిగించలేదండి. స్టార్టింగ్లో సిక్స్త్ మంత్స్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి వన్ మీల్ అయితే పెట్టేదాన్ని నేను. ఆఫ్టర్నూన్ ఉగ్గు పెట్టేదాన్ని అంతే. అలాగే వన్ మంత్ వరకు కంటిన్యూ చేశాను. వన్ మంత్ అలానే పెట్టా. వన్ మంత్ అయ్యాక నెక్స్ట్ సెకండ్ మీల్ స్టార్ట్ చేశాను. మార్నింగ్ ఈవినింగ్ ఉగ్గే పెట్టేదాన్ని, పెద్దగా లైక్ ఏవో వెరైటీస్ వెరైటీస్ ఏం చేసేదాన్ని కాదు. మార్నింగ్ ఈవినింగ్ ఉగ్గు పెట్టేదాన్ని. అండ్ దాని తర్వాత కొంచెం అలవాటు అయింది, బాగానే తింటున్నాడు అండ్ డైజెషన్ బాగానే ఉంది అన్నాక third meal like morning breakfast కూడా ఇంట్రడ్యూస్ చేశాను. యాక్చువల్లీ ఇడ్లీ పెట్టాలి అని అంటారు, బట్ Triansh అయితే ఇడ్లీ అంత ఇష్టంగా తినడనమాట. అంటే గొంతు కొంచెం అడ్డుపడుతూ ఉంటుంది కదండి, సో అందుకని వేడిగా ఉన్నప్పుడు తింటాడు. అది చల్లారిపోయాక ఇంకా గొంతుకు అడ్డుపడుతుందో ఏమో అసలు తిండు. మే because ఇక్కడ క్లైమేట్ కూడా అలానే ఉంటుంది కదా, తొందరగా చల్లారిపోతుంది ఫుడ్. సో కొంచెం పిల్లలు అన్నాక స్లోగానే తింటారు కదా, సో స్టార్టింగ్ బాగానే తింటాడు, తర్వాత తర్వాత మాత్రం ఇంక అస్సలు తిండు. సో అందుకనే అంత తొందరగా ఇడ్లీ అయితే నేను ఎక్కువ వేయను. దోశ ఇవన్నీ కూడా బాగానే చేస్తా, కానీ ఇడ్లీ మాకు మా వరకు వేసుకున్నప్పుడు పెడుతూ ఉంటాను అంతే తప్పించి నార్మల్గా అయితే పిల్లలకి ఇడ్లీ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. డైలీ ఇడ్లీ పెట్టడం లేదా ఆల్టర్నేటివ్ డేస్ ఇడ్లీ పెట్టడం అలా చేస్తారు. కాకపోతే నేను మాత్రం ఇడ్లీ చాలా తక్కువ అండి పెట్టింది. చెప్పాలంటే ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ పెట్టుంటాను ఈ ఎయిట్ మంత్స్లో. బట్ ఇడ్లీ అయితే మంచిగా పెట్టచ్చు పిల్లలకి, కాకపోతే మాకు తొందరగా చల్లారిపోతుంది అనమాట. సో చెప్పా కదా రీజన్, దానివల్ల పెట్టట్లేదు అంతే. అది కాకుండా బ్రేక్ఫాస్ట్ అయితే నేను డిఫరెంట్ డిఫరెంట్ చేస్తూనే ఉంటాను మ్యాక్సిమం. ఒక రోజు ఓట్స్ చేస్తాను, ఓట్స్ కీర్. నేను చాలా రెసిపీస్ మీతో షేర్ చేశాను. ప్యాన్ కేక్ చేసుకుంటాను, లేదంటే ఓట్స్, రాగి జావా మార్నింగ్ చూపించా కదండి ఉప్మాలాగా. సో సమ్టైమ్స్ ఏం చేస్తానంటే ఉప్మాని మిక్స్డ్ వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేస్తాను అనమాట. నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకుంటాను. క్యారెట్, క్యాప్సికమ్, స్వీట్ కార్న్, ఇట్లా ఏం వెజిటేబుల్స్ ఉంటే అవన్నీ యాడ్ చేస్తాను. ఒక్కొక్కసారి ఏమీ లేకపోతే టైం లేదు అనుకున్నప్పుడు సింపుల్గా చేసేస్తాను అనమాట. ఇంకా పోహాతో కూడా చేస్తానండి. పోహా అయితే చాలా simple and easy breakfast. Poha just hot వాటర్లో కొంచెం సేపు ఒక five to ten minutes soak చేసి పెట్టుకుంటా. అంటే మన పోహాని బట్టి తిన్న అయితే చాలా తొందరగా సోక్ మెత్తగా అయిపోతాయి. సో పెద్ద టైం ఏం పట్టదు. థిక్గా కానీ మీడియంగా మీడియంగా ఉంటే ఒక టెన్ మినిట్స్ పడుతుందండి. థిక్గా ఉంటే మాత్రం ఒక twenty half an hour twenty minutes to half an hour పడుతుంది అనమాట. సో పోహా సాఫ్ట్ అయిపోయాక మన దగ్గర ఏ ఫ్రూట్ ఉంటే ఆ ఫ్రూట్ యాడ్ చేసి పెట్టేసేయచ్చు. చాలా సింపుల్ బ్రేక్ఫాస్ట్, ఫ్రూట్ వెళ్ళిపోతుంది. At the same time poha కూడా మంచిదే కాబట్టి పిల్లలకి పెట్టడం, సో అది కూడా బాగానే ఉంటుంది బ్రేక్ఫాస్ట్. అండ్ Trianshకి ఫుడ్ ఫీడ్ చేస్తూనే నేను పక్కన పరోటా వేపుకున్నానండి, because rice చేసుకోలేదన్నమాట. అండ్ ఇది వచ్చేసి ఈవినింగ్. యాక్చువల్గా Trianshకి ఫుల్గా నిద్ర వచ్చేసి పడుకున్నాడు అనమాట. సో పడుకొని లేచాక ఫుడ్ అయితే కంటిన్యూ చేస్తున్నాను, అందుకనే మీకు కంటిన్యూషన్ వచ్చింది. సో ఒక్కొక్కసారి ఏంటంటే పడుకొని ఫుల్ నిద్ర వచ్చేసిందంటే ఇంకా తినడం ఆపేస్తాడు, కొంచెం కడుపు నిండితే నిద్రపోతాడు అనమాట. సో అందుకని చెప్పి ఇంకా నైట్ నైట్ కాదులేండి, ఈవినింగ్ పడుకొని లేచాక మళ్ళీ సేమ్ అదే ఫుడ్ పెడుతున్నాను. సో రైస్ కూడా కొంచెమే ఉందన్నమాట, కొంచెమే తిన్నాడు, మళ్ళీ ఆకలేస్తుందేమో అని చెప్పి ఇంకా స్నాక్ కింద ఫ్రూట్ ఏదన్నా పెడదామని అనుకుంటున్నాను. మార్నింగ్ క్యారెట్ జ్యూస్ వదిలేశాడు కదండి, సో క్యారెట్ జ్యూస్ తాగలేదని చెప్పి అదైతే నేనేం వేస్ట్ చేయను, ఏదో ఒక దాని కింద యూస్ చేసేస్తాను అనమాట. సో దేంట్లో యూస్ చేశాను అనేది నేను మీకు వీడియో ఎండ్ లోపు మీకే అర్థమవుతుంది. ఇంకా ఇప్పుడైతే చిన్నోడికి ఆరెంజ్ పెడుతున్నానండి. యాక్చువల్లీ ఫ్రూట్స్ కింద ఫ్రూట్స్ విషయానికి వచ్చేస్తే ఆరెంజ్, బనానా. బనానా అయితే నేను ఫోర్త్ ఆర్ ఫిఫ్త్ మంత్ నుంచి స్టార్ట్ చేశాను అనమాట బనానా పెట్టడం. సో బనానా బాగానే తింటాడు. And apple, orange, carrot, beetroot ఇవన్నీ జ్యూసెస్ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ కింద వస్తాయి. అండ్ దీంతో పాటు మ్యాంగో. మ్యాంగో అయితే ఎక్కువ ఏం పెట్టలేదు, జస్ట్ ఒక త్రీ ఫోర్ టైమ్స్ పెట్టుంటాను అంతే. సో మ్యాంగో కూడా తింటాడు బాగానే. And peach, plum, watermelon, pineapple ఇవైతే ఆబ్వియస్గా తింటాడు. And then strawberry, blueberry, raspberry ఇవి కూడా బాగా తింటాడండి. అండ్ ఒక్కటి తినంది ఏంటి అంటే డ్రాగన్ ఫ్రూట్ అనమాట. డ్రాగన్ ఫ్రూట్ అస్సలు అంటే అస్సలు నచ్చలేదు Trianshకి. సో డైరెక్ట్గా పెట్టి చూసాను, జ్యూస్గా చేసి చూసాను, అండ్ ఫుడ్లో మిక్స్ చేసి పెట్టాను, అస్సలు అంటే అస్సలు నచ్చలేదు అనమాట Trianshకి టేస్ట్. నేను తిని చూసాను, నాకు కూడా నచ్చలేదు. సో నాకే నచ్చలేదు ఎందుకులే అని చెప్పి ఇంకా నేను ఆ డ్రాగన్ ఫ్రూట్ అయితే తీసుకురావడమే మానేశాను. అండ్ then papaya అయితే నాకు ఇంతకు ముందు కూడా నేను మీకు మీతో డిస్కస్ చేశాను బిఫోర్ వ్లాగ్స్లో. పపాయ ఇక్కడ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది, చిన్న పపాయ దొరికిందని చెప్పి తీసుకొచ్చాను. బట్ ఆ రోజు Trianshకి హెల్త్ అప్సెట్ అయింది. సో ఇంకా ఆ రోజు పపాయ కూడా తినలేదన్నమాట. ఇంకా తర్వాత మళ్ళీ తీసుకురాలేదు, నాకు అంత ఛాన్స్ దొరకలేదు. సో మళ్ళీ ఇంకెప్పుడైనా తీసుకురావాలి. ఇంకా ఈ ఫ్రూట్స్ అన్నీ కూడా తింటాడండి. స్టార్టింగ్ నుంచి కూడా అలవాటు చేస్తూ ఉన్నాను అనమాట. స్టార్టింగ్ బనానాతో స్టార్ట్ చేశాను. యాపిల్ అయితే స్టీమ్ చేసి పెడతాను, డైరెక్ట్గా ఇవ్వకపోయినా క్యారెట్ జ్యూస్లో కానీ, లేదు అంటే పోహా చేసినప్పుడు కానీ, లేదంటే ఓట్స్ చేసినప్పుడు, ఇంకా రాగి జావ చేసినప్పుడు అట్లాగా స్టీమ్ చేసిన యాపిల్ని మిక్స్ చేసేసి పెడతాను అనమాట. సో that Apple అయితే వెళ్ళిపోతుంది. ఇంకా ప్లమ్ అయితే ఇంతకుముందు తినేవాడు బాగానే, ఇప్పుడు కొంచెం తగ్గించాడు, బట్ స్టిల్ తింటాడు. ఏదో ఒక జ్యూస్లో చేసి పెట్టేస్తాను, లేదంటే బ్రేక్ఫాస్ట్లో కలిపేసి పెడతా. లే ఇంతకుముందు అయితే బాగానే చక్కగా చిన్న చిన్న పీసెస్ చేసినా తినేవాడు, ఇప్పుడు మాత్రం అంత తినట్లేదు అనమాట. సో అందుకనే మిక్స్ చేసి పెడుతున్నాను. ఇంకా వాటర్ మిలాన్ అండ్ పైనాపిల్ వచ్చేసి నేను జ్యూసెస్ చేసేస్తానండి. Because pineapple తినలేడు, వాటర్ మిలాన్ కూడా తొందరగా వాటర్ వచ్చేస్తూ ఉంటాయి కదా, లైక్ మెత్తగా అయిపోతుంది. సో అందుకనే జ్యూస్ చేసేస్తాను. ఇప్పుడైతే ఇంకా డిన్నర్ కోసం అని చెప్పి రాగి జావ చేస్తున్నానండి. సో సో ఇందాక చెప్పా కదండి క్యారెట్ జ్యూస్ వేస్ట్ చేయనని, అదైతే రాగి జావలో యాడ్ చేస్తానన్నమాట. సో మోస్ట్లీ ఏ జ్యూస్ కానీ ఏది వేస్ట్ చేయకుండా మ్యాక్సిమం త్రియాంష్కే పెట్టేలా చూసుకుంటానండి. And fruits if in case నేను మార్నింగ్ క్యారెట్ దాంట్లో వేయకపోయినా ఈవినింగ్ రాగి జావ చేసినప్పుడు దాంట్లో వేసేస్తానమాట. సో అట్లాగా ఏది వేస్ట్ అవ్వకుండా మొత్తం త్రియాంష్కే పెట్టేలాగా చూసుకుంటాను. అండ్ జ్యూసెస్ అయితే పెద్దగా ఏం చేయనండి, చేసేవి అయితే పైనాపిల్, బీట్రూట్, క్యారెట్. బీట్రూట్ కూడా ఇప్పుడు కొంచెం తగ్గించాను, because స్టార్టింగ్లో బాగా తాగేవాడు. సో కంటిన్యూషన్ ఇచ్చేసరికి కొంచెం త్రియాంష్కి తాగబుద్ధి కాలేదనమాట. కంటిన్యూషన్ ఇస్తే మనకే బోర్ కొట్టేస్తుంది, సో పిల్లలు కదా, సో అందుకని చెప్పి ఇంకా అలా మెల్లగా తగ్గించాను. So once in a while like weekly once లేదా టూ వీక్స్కి ఒకసారి అట్లా ఇస్తూ ఉంటాను బీట్రూట్ జ్యూస్. అండ్ అది కాకుండా క్యారెట్, బీట్రూట్, వన్స్ యాపిల్ కూడా కలిపేస్తానండి ఒక్కొక్కసారి. క్యారెట్లో లేదంటే బీట్రూట్లో చేసినప్పుడు యాపిల్ కలుపుతాను, పైనాపిల్, వాటర్ మిలాన్. అండ్ ఇవి కాకుండా పొమోగ్రానేట్ చెప్పడం మర్చిపోయాను. పొమోగ్రానేట్ అయితే హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. సో పొమోగ్రానేట్ కూడా మ్యాక్సిమం వీక్లీ వన్స్ అయితే తీసుకురావడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఇంకా పొమోగ్రానేట్ అయితే జ్యూస్ చేసే ఇస్తానండి. సో because అది తినలేడు Triansh, నవలలేడు కాబట్టి. అండ్ that చేతికి ఇచ్చాను అంటే అది మొత్తం పిసికేసి జ్యూస్ అంతా పో పోయేలా చేస్తాడు, అంతే తప్పించి తినడు. సో అందుకనే పొమోగ్రానేట్ అయితే జ్యూస్ చేసిస్తాను. అండ్ దీంతో పాటు కొన్ని అయితే మర్చిపోయానండి నేను, గ్రేప్స్, కివి. గ్రేప్స్ అయితే చిన్న చిన్న పీసెస్ చేస్తే తినేస్తాడు. అండ్ కివి అయితే స్టార్టింగ్లో జ్యూస్ బాగానే తాగేవాడు, తర్వాత తర్వాత కొంచెం తగ్గిందనమాట, అంత డైరెక్ట్గా తినట్లేదు. చాలా రోజులు అయిపోయింది తెచ్చి కూడా, మళ్ళీ తీసుకురావాలి. సో సేమ్ డే అయితే యాక్చువల్లీ ఫ్రూట్స్ తెచ్చుకోవడానికి వెళ్దాం అనుకున్నాము, బట్ కుదరలేదండి. సో అందుకనే తర్వాత డే వెళ్ళి తెచ్చుకున్నాం అనమాట. సో ఇవన్నీ కూడా నేను ఫ్రూట్స్ తెచ్చుకున్నాను. అండ్ ఫ్రూట్స్ అన్నీ కూడా తింటాడు Triansh మ్యాక్సిమం. సో అవన్నీ కూడా నేను ఎలా అలవాటు చేశాను అంటే లైక్ సెవెంత్ సిక్స్త్ మంత్ నుంచే ఫిఫ్త్ మంత్ నుంచే నేను స్టార్ట్ చేశాను. యాక్చువల్లీ ఫిఫ్త్ మంత్ నుంచి నేను బనానాతో స్టార్ట్ చేశాను. అండ్ దాని తర్వాత మ్యాంగో, because అది సమ్మర్ కాబట్టి మ్యాంగో. అండ్ గ్రేప్స్ అయితే నేను రీసెంట్గానే స్టార్ట్ చేశానండి, because అది కొంచెం స్టార్టింగ్లో అయితే స్కిన్ తీసి పెట్టేదాన్ని, ఇప్పుడైతే స్కిన్తో పెట్టేస్తున్నాను అనమాట. అండ్ ప్లమ్ ప్లమ్ కూడా చక్కగా తినేస్తారు పిల్లలు. సో క్యారెట్ క్యారెట్ ఫ్రూట్ కాదు యాక్చువల్లీ, కానీ అది కూడా నేను ఫ్రూట్లో చెప్తున్నాను. అండ్ then Apple, ఇవన్నీ కూడా స్టీమ్ చేసి చక్కగా పేస్ట్ చేసి పెట్టచ్చు. అండ్ దాని తర్వాత మెల్లమెల్లగా నేను దాన్ని కొంచెం జ్యూస్ చేయడం లేదంటే డైరెక్ట్గా ఇవ్వడం అలా స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా స్ట్రాబెర్రీస్, బ్లూబెర్రీస్, రాస్బెర్రీస్ ఇవైతే డైరెక్ట్గా తినడమే స్టా తెలుసు త్రియాంష్కి. ఎప్పుడు జ్యూసెస్ అంత ఎక్కువ చేయలేదు అనమాట, అంత ఎక్కువ కాదులేండి, అసలు జ్యూసెస్ చేయలేదు.
ఎయిత్ మంత్ అలా ఉన్నప్పుడు జస్ట్ నార్మల్గా ఇంట్లో ఉన్న స్ట్రాబెర్రీ పెట్టి చూసాను, తిన్నాడు. సో నచ్చింది కూడా త్రియాంష్కి. సో ఇంక అప్పటి నుంచి స్టార్ట్ చేసాను త్రియాంష్కి తీసుకురావడం. సో ఇంకా ఇవైతే మోస్ట్లీ తొందరగా పాడైపోతాయి కాబట్టి ఫస్ట్ టూ త్రీ డేస్లోనే కంప్లీట్ అయిపోయేలా చూస్తానండి. సో ఫ్రూట్స్ అన్నీ తెచ్చాక ఫస్ట్ ఇవే పెడతాను. ఇవి మంచిగా వాటర్లో సాల్ట్ వేసి వెనిగర్ వేసి వాష్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. అండ్ మ్యాక్సిమం చెప్తున్నాను కదా త్రీ డేస్, ఇంకా ఎక్కువ అయితే వన్ కొంచెం ఎక్కువ ఉన్నాయనుకుంటే ఫోర్త్ డేకి వెళ్తాయి. బట్ బ్లూబెర్రీస్ ఉంటాయి కానీ స్ట్రాబెర్రీస్ అండ్ రాస్బెర్రీ రాస్బెర్రీస్ అయితే అస్సలు ఉండవండి. సో పొమగ్రానైట్ అయితే ఇది తెచ్చుకున్నాను నేను. ఇది మ్యాక్సిమం టూ టైమ్స్కి రావచ్చు, బట్ సీడ్స్ అయితే తీసేసి పెట్టుకుంటాను సో that ఈజీగా ఉంటుందని. అండ్ చాలా వరకు ఫ్రూట్స్ ఫ్రూట్ జ్యూసెస్ అయితే నేను eighth month eighth month mid నుంచి స్టార్ట్ చేశానండి. సో అందువల్లే చాలా వరకు ఫ్రూట్స్ అన్నీ కూడా త్రియాంష్కి అలవాటు అయిపోయాయి. సో స్టార్టింగ్లోనే త్రీ ఫస్ట్ వన్ వీక్లో కొన్ని ఇన్ని fruits like three three type of fruits అన్నట్టుగా అలా తెచ్చుకుంటూ ఉండేదాన్ని. సో అవే పెడుతూ ఉండడం వల్ల కొంచెం అలవాటైంది. స్టా ఎప్పుడైనా కానీ మీరు ఫ్రూట్స్ స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేయండి, లైక్ సిక్స్త్ మంత్ ఉన్నప్పటి నుంచే స్టార్ట్ చేయండి. డిఫరెంట్ ఫ్రూట్స్ అనేది ఇంట్రడ్యూస్ చేస్తూ ఉంటే పిల్లలకి ఆటోమేటిక్గా అలవాటు అవుతుంది. కొన్ని ఇగ్నోర్ చేస్తారు బట్ చాలా వరకు అయితే అలవాటు అవుతుంది. ఫస్ట్లో మనం ఏమేమి ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఏం ఇంట్రడ్యూస్ చేసామో అవే తింటూ ఉంటారనమాట. Triansh కూడా మ్యాక్సిమం అన్నీ ఏం తిండు చెప్తున్నాను కదండి, బట్ చాలా వరకు ఏంటంటే నచ్చినవి రిపీటెడ్గా తింటాడు, నచ్చనివి మాత్రం ఒకసారి అట్లా తిని వదిలేస్తాడు అనమాట. అండ్ వెజిటేబుల్స్ కూడా అంతే, నేను అన్ని వెజిటేబుల్స్ని ఇంట్రడ్యూస్ చేశాను. స్టార్టింగ్ ఒక one month one and half month ఉగ్గుతోనే పెట్టానండి, ఇంకేం యాడ్ చేయకుండా. దాని తర్వాత నుంచి మెల్లమెల్లగా వెజిటేబుల్స్ అన్నీ ఒక్కొక్క వెజిటేబుల్ ఒక్కొక్క వెజిటేబుల్ యాడ్ చేసుకుంటూ పెట్టాను. సో that అన్ని వెజిటేబుల్స్ కవర్ చేసేసరికి కొంచెం అలవాటు అయిపోయింది త్రియాంష్కి తినడం. సో ఇప్పటికీ చాలా వరకు తింటాడు వెజిటేబుల్స్, కాకపోతే పీసెస్గా ఉంటే మాత్రం తినలేడు అనమాట. పీసెస్ విడిగా తింటాడు, రైస్ విడిగా తింటాడు, బట్ రెండు మిక్స్ చేసినప్పుడు మాత్రం ముక్కలు అయితే ఊసేస్తూ ఉంటాడు. పొటాటో కూడా కొంచెం పీస్గా వచ్చినప్పుడు ఊసేస్తాడు, కానీ పీస్ విడిగా పొటాటో ఓన్లీ ఓన్లీ పొటాటో పెడితే నవిలి తింటాడు, రైస్లో పెట్టినప్పుడు మాత్రం రెండు మిక్స్ చేసినప్పుడు తినడు అనమాట. సో మెల్లమెల్లగా అది కూడా అలవాటు చేయాలి. సో అందుకోసం అని చెప్పి నేను కొంచెం మెత్తగా చేస్తున్నాను వెజిటేబుల్స్ని, బట్ అన్ని వెజిటేబుల్స్ తింటాడు చాలా వరకు. అండ్ మోర్ ఇంపార్టెంట్లీ మీరు ఫుడ్ ఎప్పుడైతే ఇంట్రడ్యూస్ చేస్తారో అప్పటి నుంచి మార్నింగ్ టైంలో మిల్క్ ఇవ్వడం మెల్లమెల్లగా తగ్గించేయండి. అండ్ నైన్త్ మంత్కి వచ్చేసరికి మార్నింగ్ అయితే అస్సలు మిల్క్ ఇవ్వకూడదు. మా జీపీ కూడా ఇదే చెప్పారనమాట, మార్నింగ్ టైమ్ మిల్క్ అనేది అస్సలు ఇవ్వద్దు, మెయిన్గా బ్రెస్ట్ ఫీడింగ్ చేసే వాళ్ళైతే. సో మార్నింగ్ అయితే అస్సలు ఇవ్వద్దు milk. Three meals and two snacks కంప్లీట్గా ఫుడ్తోనే పెట్టాలి, మిల్క్ అదైతే అస్సలు ఇవ్వ ఇవ్వద్దని చెప్పారనమాట, ఫుల్గా అవాయిడ్ చేయమని చెప్పారు.
నేనైతే seventh month eighth seventh month ending almost eighth month వచ్చే వరకు కూడా నేను బ్రెస్ట్ ఫీడింగ్ చేశానండి morning time. And eighth month నుంచి మెల్లమెల్లగా తగ్గించాను అనమాట జ్యూసెస్. సో దానికోసమనే జ్యూసెస్ అయితే ఇంట్రడ్యూస్ చేశాను అనమాట. సో జ్యూసెస్ ఇస్తూ ఉండడం వల్ల కొంచెం బ్రెస్ట్ ఫీడింగ్ తాగాలి అనేది కొంచెం తగ్గుతూ వచ్చింది త్రియాంష్కి. సో that కొంచెం ఫుడ్ మీద ఇంట్రెస్ట్ పెరిగింది. ఓన్లీ నైటే బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చి మార్నింగ్ టైం మాత్రం ఓన్లీ ఫుడ్ పెట్టేదాన్ని. సో that food మీద ఇంట్రెస్ట్ పెరిగి అన్ని వెరైటీస్ ఆఫ్ ఫుడ్స్ తినడం అలవాటైందనమాట. సో నేనైతే త్రియాంష్కి ఈ విధంగా fruits and vegetables అలవాటు చేశానండి. మీకైతే ఈ టిప్స్ హెల్ప్ఫుల్ అవుతాయని అనుకుంటున్నాను. If in case ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నెక్స్ట్ ఫ్యూచర్ వీడియోస్లో నేను చెప్తాను. So that's all for this video అండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye.